కావలిపట్టణం ఒకటవ వార్డులోని అడవిరాజుపాలెం కన్నీటి సంద్రంగా మారింది. మర్రిపాడు మండలం కృష్ణాపురంలోని నవోదయ పాఠశాలలో కత్తి ప్రణీత అనుమానాస్పదంగా మృతి చెందిన విషయం తెలిసిందే. గురువారం ఉదయం ప్రణీత అంత్యక్రియలు జరిగాయి. పెద్ద సంఖ్యలో గిరిజన సంఘాల నాయకులు, పలువురు ఉపాధ్యాయులు అంత్యక్రియల్లో పాల్గొన్నారు. అల్లారు ముద్దుగా పెరిగిన బిడ్డ ఇక లేదన్న గర్భశోకం, తల్లిదండ్రుల రోదనలు అక్కడి వారిని ఎంతో కలచివేశాయి. ఎంఈఓ అయిన తండ్రి రవికుమార్ ప్రేరణతో ఇటు చదువుల్లో అటు క్రీడల్లోనూ ప్రణీత రాణిస్తోంది. కలెక్టర్ నవ్వుతానాన్నా, నా చెల్లి తమ్ముడిని నేనే బాగా చదివించి వారిని కలెక్టర్లను చేస్తా అంటూ ప్రణీత చెబుతుండేది. అంతా సంతోషంగా గడిచిపోతున్న వారి కుటుంబాన్ని ప్రణీత మృతి తీవ్ర శోకంలో ముంచెత్తింది.
నేనేం చేశానురా? నేనేం
చెప్పే డాడీ వచ్చింది టెన్నిస్ ఆడదాం రమ్మను, ఇక్కడ ఆడేదమ్మో వాళ్ళ డాడీతో కలిసి ఇక్కడ ఆడేది. డాడీ డాడీ టెన్నిస్ ఆడదాం రా డాడీ.
ఎక్కువైతే నాకు ఇవ్వకూడదా? ఎక్కువైతే నా బిడ్డ నాకు ఇవ్వకూడదంటమ్మా. నా బిడ్డ నాకు ఇవ్వకూడదా? నా బిడ్డను ఎందుకంటే చేసా? నా బిడ్డను అటు చేసి పెట్టారే. నా బిడ్డ పిలువురా, వచ్చిద్ది. హాస్టల్ కాడికి వచ్చానని చెప్పండి, వచ్చిద్ది.
కాంచీపురం పెరుమాళ్ సిల్క్స్ మీ పెళ్లికి మా శుభ కానుక. పెళ్లి పవిత్రమైన శుభ సందర్భం. ఆ రోజున ప్రతి అంగి, ప్రతి చీర మీ కలల మాదిరిగానే ప్రత్యేకంగా చూడాలి. కంచి పట్టు చీరలు ఒక్కో నూలు పోగుతో అద్భుతమైన సంప్రదాయాన్ని, రాజసాన్ని నేసిన నెమలి రెక్కల వంటి అందమైన చీరలు. ఖచ్చితమైన కంచి శైలి కోసం కంచి వెళ్లాల్సిన పని లేదు. మీరు కోరుకునే అసలైన అపురూపమైన కంచి చీరలు ఇప్పుడు కాంచీపురం పెరుమాళ్ సిల్క్స్ లో వన్ ప్లస్ వన్ మగ్గం ఫోల్డ్ పట్టు శారీస్ తొమ్మిది వందలు, one plus one soft silk పట్టు శారీస్ రెండు వేల ఐదు వందలు, వన్ ప్లస్ వన్ సాముద్రిక పట్టు శారీస్ మూడు వేల ఐదు వందలు, మూడు కంచి పట్టు శారీస్ నాలుగు వేల ఐదు వందలు, మూడు సిల్వర్ జరీ పట్టు శారీస్ ఐదు వేలు, వన్ ప్లస్ వన్ డిజైనర్ మగ్గం బ్లౌజ్ వర్క్ పట్టు శారీస్ ఆరు వేలు, party wear dresses, crop tops, three pieces dresses మరియు డ్రెస్ మెటీరియల్ పై అప్ టు థర్టీ పర్సెంట్ వరకు స్పెషల్ డిస్కౌంట్. మీ జీవితంలో జరిగే మధురమైన పెళ్లికి అసలైన కంచి సంప్రదాయం, మీ సొంతం చేసుకోండి.
Kanchipuram Perumal Silks, women, men, kids, Annamayya circle, Nellore.